జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ Krishnamacharya శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఒకవైపేమో అర్ధాష్టమ శని ప్రభావం పూర్తవబోతుంది, మరికొన్ని అనుకూలవంతమైన ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి. నిజమే, గత 2.5 సంవత్సరాల యొక్క జీవన గమనంలో అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఇంటా బయట మానసికమైనటువంటి వ్యధ వేదంతో ఉన్నాం. అంతా బాగుందని మనం అనుకోవటమే తప్ప అది వైవాహిక జీవితం అవ్వచ్చు, కుటుంబ జీవితం అవ్వచ్చు, భాగస్వామ్య వ్యాపారం అవ్వచ్చు. కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి విరోధాలు పొడచూపుతున్నటువంటి పరిస్థితులను చూసాం. ఇవన్నీ తొలగిపోతున్నాయి. అనుకూలవంతమైనటువంటి భవిష్యత్తు మన కళ్ళ ముందు ఉండబోతుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త పనులు, కొత్త వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితులకి ఇది చాలా అనుకూలవంతమైనటువంటి సమయంగా మనం భావన చేయొచ్చు. ఏది ఏమైపోతున్నప్పటికీ జీవన గమనంలో 2.5 సంవత్సరాల యొక్క జీవన గమనంలో జీవితం స్తంభించిపోయి ఉన్నటువంటి పరిస్థితి నుండి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల వైపుగా జీవితం మరలబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవంతుడి యొక్క అనుగ్రహము, మీకున్నటువంటి సమయస్ఫూర్తో, మంచితనము కొన్ని విషయాల్లో అక్కరకొస్తుంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావటానికి కూడా ఇది కారణమయ్యేటువంటి సందర్భం. ఏది ఏమైనప్పటికీ వివాహ జీవితం, వ్యక్తిగతమైనటువంటి విషయాల పట్ల కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆకస్మికంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి కొన్ని సమస్యలు తొలగిపోతాయి. కానీ అదే అదృష్ట స్థానంలో శని సంబంధమైనటువంటి స్థితిగతులు, ఇతర గ్రహాలకు సంబంధించినటువంటి పరిస్థితులను చూస్తే మాత్రం కొన్ని ప్రతికూలవంతమైనటువంటి ఇబ్బందులు కూడా రాబోతున్నాయేమో. కొంతమందిని నమ్మటం, విశ్వసించటం, అతిగా విశ్వసించినటువంటి కారణంగా కొన్ని కొత్త కొత్త ఇబ్బందుల్ని కొని తెచ్చుకుంటారు. ఇవి మానసికమైనటువంటి ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశాలుగా మనం చెప్పచ్చు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నా, సొంతంగా వ్యాపారం చేస్తున్నా, ఏ పరిస్థితులైనప్పటికీ మనకు మనంగా వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప కొంతమంది వ్యక్తులు చెప్పినటువంటి సలహాలని పాటించటం, ఎప్పుడూ లేనటువంటి విధంగా వింతగా మీరు నడుచుకోవటం వల్ల వాటిలో నష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. బంగారు ఆభరణాల్ని కొనగలుగుతారు, విందులు, వినోదాలు, తీర్థయాత్రలకు వెళ్ళగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తి యోగాలు కూడా ఉన్నాయి. కానీ ఒక స్థిరచరాస్తికి సంబంధించిన వ్యవహారం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. చట్ట సంబంధమైన అంశాలు, న్యాయపరమైనటువంటి పరిధిలోకి వెళ్ళినటువంటి స్థిర చరాస్తికి సంబంధించినటువంటి అమ్మకం లేదా కొనుగోలు వ్యవహారం మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. దీనివల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు, మానసికమైనటువంటి ఆందోళనలు మీకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా భగవంతుడు కాలం నా వైపుగా ఉన్నారు. నేనే ప్రయత్నం చేస్తున్నా భగవంతుడి యొక్క అనుగ్రహం చేత ముందుకు వెళుతున్నానన్నటువంటి ఆలోచన చేత మీరు చేసే ప్రయత్నాలు సానుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనబడుతున్నట్టుగా మనం చెప్పచ్చు. జీవన గమనంలో కొన్ని సందర్భాల్లో తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడులు, ఆర్థికపరమైనటువంటి ఒత్తిడులు మిమ్మల్ని కాస్త ఉక్కిరిబిక్కిరి చేసేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి విషయంలో మరికొంతకాలం ఆగవలసి రావచ్చు. సంతానం కలగని వాళ్ళు అవ్వచ్చు, సంతానం వృద్ధిలోకి వస్తారని వాళ్ళ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొన్ని సఫలీకృతం కాకపోవటం మానసికమైనటువంటి ఆందోళనకి ఇది కారణమయ్యేటువంటి సందర్భం. ఏది ఏమైనప్పటికీ భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల కాలము భగవంతుడు నిర్దేశించినటువంటి ప్రకారంగా కొన్ని ప్రయత్నాలను మీరు చేస్తారు. వాటికి తగ్గట్టుగా ఫలితాలను కూడా మీరు పొందబోతారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఏది ఏమైనా జీవిత భాగస్వామికి సంబంధించిన విషయం, భాగస్వామ్య వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితులు, వీటి పట్ల ఎక్కువగా ఏకాగ్రతగా ఉండండి. కొన్ని విషయాల్లో కొంతమంది వ్యక్తులు చెప్పే మాటలు విని విశ్వసించి మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనివల్ల ఏమైనా కొన్ని ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి కాలం. గట్టిగా కష్టపడితే సరైనటువంటి గుర్తింపు లభిస్తుంది. పదవీ సంబంధమైనటువంటి బాధ్యతలు కూడా మీరు చేజెక్కించుకోగలుగుతారు. అన్నా తమ్ముళ్ళు, రక్త సంబంధీకులు, సగోత్రికులైనటువంటి వ్యక్తులతో మాత్రం ఎందుకో తెలియని విరోధం పొడచూపేటువంటి అవకాశం కనపడుతుంది. రాజకీయ రంగాలు, మీడియా రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు, సినిమా రంగాల వారికి చాలా అనుకూలవంతమైనటువంటి కాలం. యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మాత్రం తప్పకుండా ఈ రాశి జాతకులు పొందేటువంటి అవకాశం ఉంది.
పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ప్రథమార్థం చాలా అనుకూలించేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని పరిస్థితుల్లో ఏకాగ్రత కోల్పోకుండా మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలవంతమైనటువంటి ఉత్తీర్ణతకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కొంచెం కష్టపడాలి. అనుకూలవంతమైనటువంటి పదవి ఉద్యోగం రావడానికి కొన్ని సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైనా అడ్డు వచ్చేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి వివాహ యోగం ఉంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు పొందగలుగుతారు. ప్రత్యేకించి ఆర్థిక పరిస్థితులు బాగున్నప్పటికీ ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తితో పాటు మీరు చేసే ఒక చర్య వల్ల ఆకస్మికమైనటువంటి ధన నష్టం కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు నిర్ణయం తీసుకునేటువంటి సందర్భంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవటం వల్ల ఇది అనుకూలమా ప్రతికూలమా అన్నటువంటి విషయాన్ని మీరే బేరీజు వేసుకోగలుగుతారు. ప్రత్యేకించి మరిన్ని సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావటానికి, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావడానికి లక్ష్మీ నారసింహ ప్రభుల వారి యొక్క ఆరాధన విశేషం. నవగ్రహాలని బంధించగలిగినటువంటిది, పంచ ప్రాణాల్ని బంధించగలిగినటువంటి మహోన్నతమైనటువంటి స్వరూపుడు లక్ష్మీ నరసింహస్వామి. విపత్కరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం, ఇది లక్ష్మీ నరసింహస్వాముల వారికి సంబంధించినటువంటి కరావలంబన స్తోత్రం. దీన్ని చేయండి, స్వామివారిని పూజించండి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు. ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవరక్షని మెడలో ధరింప చేసుకుంటే యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడడానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.